Hello friends, welcome back to our channel. Arunachala దేవాలయం వద్ద సంప్రదాయం ప్రకారం ఆలయ ప్రయాణంలో నెలవారీ రెండుసార్లు ప్రదోషం పాటించాలి. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. సంస్కృతంలో దోషం అనే పదానికి పాపం లేదా చెడు ప్రభావం అని అర్థం. ప్రదోషం సమయాలు ఈ ప్రస్తుత జీవితంలో మన సామర్థ్యాన్ని పరిమితం చేసే కర్మ లేదా కర్మశక్తులను తొలగించే అవకాశాల కిటికీలు. ప్రదోషం అంటే శివుడు ప్రజల నుంచి కర్మలను గ్రహించే సమయం. సంధ్య, ప్రదోషం, పగలు ముగింపు మరియు రాత్రి ప్రారంభాన్ని సూచిస్తుంది. పగలు దేవతలు, దేవదూతలు మరియు సాధువులచే పాలించబడుతుంది. రాత్రి దుష్ట శక్తులచే పాలించబడుతుంది. పగలు మరియు రాత్రి మంచి మరియు చెడు మరియు అన్ని వ్యతిరేకతలను ఏకత్వంలోకి తీసుకునే శివుని సమయం సంధ్య. ఈ పరివర్తన సమయం కూడా అతీతమైనది. ట్విలైట్ టైంను ఎర్త్ ఎండ్ టైం అని కూడా అంటారు. ప్రతిరోజు ఈ శక్తివంతమైన సమయాన్ని ఎవరూ కోల్పోలేరు. సమయాలు ప్రతిరోజు 13వ చంద్రుల్లో జరుగుతాయి. ప్రదోషం అనేది శివునికి 2 నెలలకోసారి చేసే పూజ. ఇది హిందూ క్యాలెండర్లో ప్రతి పక్షం రోజులలో 13వ రోజున వస్తుంది. ప్రదోషం అంటే వారంలో వచ్చే రోజు పేరు పెట్టారు. ఉదాహరణకు సోమవారం పెడితే సోమ ప్రదోషమని, మంగళవారాన్ని భౌమ ప్రదోషమని అంటుంటారు. ఈ పక్షం రోజులు శని ప్రదోషం. ప్రదోషములలో సోమము మరియు శని చాలా శుభప్రదమని నమ్ముతారు. పూజాకాలం 3 గంటలు. సూర్యాస్తమయానికి ముందు మరియు తరువాత ఒక్కొక్కటి 1.5 గంటలు. ప్రదోషం రోజున భక్తులు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటారు. ఈ రోజున నందిని, నందిపై కూర్చున్న శివుడు మరియు అతని భార్య పార్వతి విగ్రహంతో పాటు పూజిస్తారు. అనంతరం ఆలయ సముదాయం చుట్టూ ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఈ సమయంలో నంది అటు ఇటు చూస్తున్నట్లు కనిపించింది. ఇదంతా అక్కడున్న జనం మరియు పూజారులు కళ్ళారా చూశారు. దీన్ని చూసిన తర్వాత ఇదంతా సాక్షాత్తు శివుని లీలే అని అంటూ ఆనందం వ్యక్తం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.